ఈ వేసవిలో తాటి ముంజలు చలువకి మంచిదని నిపుణులు చెప్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి, తాటి ముంజలు ఎక్కువగా దొరుకుతాయి. అయితే ఇప్పుడు పట్టణాలకి నగరాలకు కూడా అవి తీసుకొచ్చి కొంతమంది అమ్ముతూ ఉన్నారు. ఈ తాటి ముంజలు మన శరీరానికి మేలు చేస్తాయి, శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తాయి, ఖనిజాలు ఉన్నాయి. దీంట్లో నీటి శాతం ఎక్కువగా ఉంది. ఫాస్ఫరస్, ఏ, బి, సి విటమిన్లు కూడా దీంట్లో పుష్కలంగా ఉన్నాయి. ఎంత వేడి చేసినా సరే తాటి ముంజ తిన్నట్లయితే చలువ చేస్తుంది. అందువలన ఈ వేసవిలో తాటి ముంజి మంచిది. ఈ తాటి ముంజిని తినటం వల్ల ఆరోగ్యంగా ముఖం వచ్చేసుగా ఉండటానికి, మనిషి ఆరోగ్యంగా ఉండటానికి, రక్తహీనతను తగ్గించడానికి, అదేవిధంగా నీరసాన్ని కూడా తగ్గించే శక్తి ఈ తాటి ముంజలకు ఉంది. తాటి ముంజలోని లేత తాటి ముంజలో నీరు చాలా మంచిది. ఈ నీరుని తాగితే చలవ చేస్తుంది. వేసవికాలంలో వేడిని తగ్గించడానికి తాటి ముంజలు ఎంతో ఉపయుక్తమని నిపుణులు చెప్తున్నారు. ఈ విధంగా మనకి దొరికినప్పుడల్లా వేసవికాలంలో తాటి ముంజలు తిన్నట్లయితే మనకి శరీరానికి మేలు చేస్తే ప్రీ డైజెషన్ సిస్టమ్ కూడా ఈ తాటి ముంజల వల్ల ఉంటుంది. అందువలన తాటి ముంజలే అని మన అలసత్వం చేయకుండా వేసవికాలంలో గ్రామీణ ప్రాంతాల్లో దొరుకుతున్నాయి, అదేవిధంగా పట్టణాలకు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఈ తాటి ముంజల్ని మనం తిన్నట్లయితే దీంట్లో పోషక విలువలు, ఫాస్ఫరస్, ఖనిజాలు, ఏ, బి, సి విటమిన్లు కూడా ఉన్నాయి. ఎక్కువ శాతం నీటి శాతం ఈ తాటి ముంజలో ఉంటుంది కాబట్టి మనకి తొందరగా వేడిని తగ్గించే అవకాశం ఉంది. ఎక్కువ తిన్నప్పటికీ కూడా తొందరగా జీర్ణమయ్యే శక్తి ఈ తాటి ముంజలకు ఉంది. ఎందుకంటే తాటి ముంజల్లో మొత్తం నీరే కాబట్టి త్వరగా జీర్ణమయ్యే అవకాశం కూడా ఉంది. అందువలన ఈ వేసవికాలంలో ప్రతి ఒక్కరూ తాటి ముంజలు తిన్నట్లయితే మనలో వేడి తగ్గిపోయి చలువ చేస్తుందని తెలుసుకోవచ్చు. ఆలోచించి చూడండి, మీకే తెలుస్తుందిగా. తిని చూడండి తాటి ముంజల్ని.